ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి చేరిన మీ అందరికీ యేసు ప్రభుల వారి నామంన శుభాలు, ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం పరిశుద్ధ దేవుని సన్నిధిలో గడుపుతూ మనందరం మన అనుదిన పనుల్లో, కార్యక్రమాల్లో కొనసాగిపోవాలి. ఆ రీతిగా మీరు పాల్పొందుతున్న మీ అందరికీ కూడా దేవుని దీవెనలు, ఆశీస్సులు నిత్యం కలగాలని కోరుకుంటున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం వింటున్న ప్రతి వారిని దీవించి వాక్యం చేత మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని, మీ సన్నిధి మాతో ఉంచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో ఈ ధారావాహిక ధ్యానాల్లో మూడో అధ్యాయంలోని ఎనిమిదవ వచనంలో నుంచి నేటి కొరకైన ధ్యానాంశము ద్విమనస్కులై ఉండకుడి, not to be double, not to have double tongue or no to double tongue. రెండు నాలుకలు, ద్విమనసు, డిలోగోస్ అని గ్రీకులు అన్నారు. రెండు మాటలు, రెండు నాలుకలు, ఈ రెండు రెండు స్వభావాలు కలిగిన వ్యక్తుల్లాగా ఉండకూడదు. దేవుడు కూడా దీన్ని అస్సలు మెచ్చడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు ప్రభుల వారు పరిసయ్యులు శాస్త్రులను చూస్తూ వారితో ఏమన్నారంటే, మీరు పైనకి సున్నం కొట్టిన సమాధుల వలె తెల్లగా కనబడతా ఉన్నారు, కానీ లోపటంతా కుళ్ళు. మీరు గిన్నె వెలుపల శుభ్రం చేయుచున్నారు, కానీ లోపట అది రోతగానే ఉంది, అపవిత్రంగా ఉంది. అది చూడ్డానికి, అది అందులో నింపడానికి అనుకూలంగా లేని స్థితిలో ఉంది. మనుషులు కూడా మన ముందు ఒకలాగా, మన వెనక ఇంకొకలాగా మాట్లాడతారు. యేసు ప్రభుల వారు అస్సలు ఇష్టపడనటువంటిది కపటము కలిగినటువంటి వ్యక్తులు, అంటే బయటకు ఒకలాగా, లోపటి ఇంకొకలాగా. ఒక సహోదరుడు చెప్తారు ఏంటంటే, క్రైస్తవుల గురించి తెలుసుకోవాలంటే ఆదివారం రోజు మాత్రం తెలుసుకోకూడదు. ఎందుకంటే ఆదివారం అందరూ పరిశుద్ధులుగా ఉండడానికి ప్రయత్నిస్తామంట. మనం దేవాలయానికి వెళ్తాం వస్తాం కనుక పవిత్రంగా పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వారం రోజుల్లో మన అనుదిన పనులలో మనము యథావిధిగా జీవించే జీవితంలో మనల్ని తెలుసుకోవచ్చు. మన హృదయము దేవుని ఎదుట రెండు విధాలుగా ఉండకూడదంటే ఒకే రీతిగా ఉండాలి. రెండు రకాల మాటలు మాట్లాడే వ్యక్తులు, రెండు రకాలుగా జీవించేటువంటిది దేవుడు ఇష్టపడట్లేరు. ప్రకటన గ్రంథంలో ఒక సంఘంతో అంటారు, నీవు వెచ్చగానైనా నువ్వు వేడిగా అయినను చల్లగా అయినను లేవు, నువ్వు నులివెచ్చగా ఉన్నావు, అందుకే నిన్ను నా నోట్లో ఉంచుకుంటకు నేను ఇష్టపడట్లేను అంటున్నాడు దేవుడు. వేడిగా కానీ చల్లగా కానీ లేనటువంటిది.
యాకోబు పత్రికలో యాకోబు భక్తుడు మాట్లాడుతూ అంటున్నారు, ఒకటే ఊట నుండి మంచినీరు ఉప్పు నీరు రెండు వచ్చినా రావు కదా. మరి ఒకటే నోట్లో నుంచి దేవుణ్ణి దీవించేటువంటి మాటలు, ఇతరులను దూషించేటువంటి మాటలు, ఈ రెండు రకాల మాటలు రాకూడదు కదా. ఇది మనందరిలో ఉన్నటువంటి స్వభావం. ఇది ఎవరిలోనో ఒక్కరిలోనో నిందించేటువంటిది కాదు, ప్రతి ఒక్క మనిషిలో ఉండేటువంటి స్వభావం. కానీ ఈ స్వభావం భయంకరమైనది, దేవునికి ఇష్టం లేనటువంటిది. దీన్ని మనందరం సరి చేసుకోవాల్సినటువంటి అవసరం. వీలైనంత వరకు దేవుని దృష్టిలో ఏకరీతిగా ఒకటేలాగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. కనుక మనల్ని మనం తగ్గించుకొని ప్రేమపూర్వకమైనటువంటి జీవితంలో ఉండాలి. సామెతల గ్రంథంలో పన్నెండో అధ్యాయంలో చెప్తా ఉన్నాడు, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. ఒకసారి ఒకలాగా ఇంకొకసారి ఇంకొకలాగా మాట్లాడేటువంటిది దేవుడు ఇష్టపడడు. మన అనుదిన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో మనం ఎవరి గురించి అన్న మాట్లాడితే అది వాళ్ళ దగ్గరే ఉండదు. ఆ మాట అనేక చోట్ల తిరిగి ఏ వ్యక్తి గురించి మాట్లాడినామో ఆ వ్యక్తి దగ్గరికి చేరిపోతుంది. అప్పుడు ఆ వ్యక్తి, అయ్యో నా గురించి నా ముందు ఇలా మాట్లాడినారు, నా వెనుక ఈ రీతిగా మాట్లాడినారా అని వారితో ఉన్నటువంటి స్నేహము, సంబంధము, బంధుత్వాలు చెడిపోయేటువంటి అవకాశం ఉంది. కనుక మనము వీలైనంత వరకు ఏకరీతిగా ఒకటేలాగా ఉండడానికి, ప్రవర్తించడానికి, చేయడానికి సిద్ధపడాలి. రెండు మనసులు కూడా దేవుడు ఇష్టపడట్లేడు. ప్రభుని వెంబడించడానికి సిద్ధపడినటువంటి మనము ఏక మనసు, ఏకభావం, ఏక తాత్పర్యం గల వారంగా ఉండాలి. దేవుని సేవించేటువంటి వారు ఎప్పుడు ఒకే రీతిగా ఉండాలి. ఒకసారి ప్రభుని వెంబడిస్తున్నాం కనుక మన నోట నూతనమైనటువంటి మాటలే, దేవుని మాటలు దీవెనకరమైనవి, ఆశీర్వాదకరమైనవి ఉండాలి. దీవించుడు కానీ శపించకూడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దీవించడానికే పిలువబడినటువంటి వారం మనం, ప్రేమించడానికే పిలువబడినటువంటి వారం. కనుక మన మాటలు ప్రభు దృష్టిలో నమ్మకంగా ఉండాలి. ఇంగ్లీష్ బైబిల్లో హానెస్ట్ అన్నారు ఈ మాటలకి, డిలోగోస్కి. కనుక ఈ ఉదయకాలం ప్రభువుని ప్రేమిస్తూ ఏక మనసు, ఒకటే రకమైనటువంటి మాటలు, ఒకే రకమైనటువంటి జీవితం కలిగి ఉంటే ప్రభు కృప చూపును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మమ్మల్నితో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, ఆరోగ్య అవసరతలు, అనుదిన జీవితంలో కుటుంబ అవసరతలు, అక్కర్లను తీర్చమని, బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.